తెలుగుదేశం పార్టీలో కార్యకర్తే అధినేత అంటూ ఉన్నారు ఆ పార్టీ యువనేత నారా లోకేష్. క్యాడర్కి ఈసారి ఇచ్చినన్ని పదవులు ఇంతవరకు ఎప్పుడూ ఇవ్వలేదని ఆయన చెప్పారు. అయినా ఎందుకో తెలుగు తమ్ములలో అసంతృప్తి కనిపిస్తుందన్నారు నారా లోకేష్ గారు. కార్యకర్తల అసంతృప్తి వెనుకున్నటువంటి కారణాలేంటో ఆరా తీయాలని ఆ పార్టీ జోనల్ కోఆర్డినేటర్లకు ఆయన ఆదేశాలు ఇచ్చారు. చాలా నియోజకవర్గాల్లో కార్యకర్తలకు నాయకులకు మధ్య దూరం పెరుగుతుందంటున్నారు నారా లోకేష్ గారు. క్యాడర్తో తరచూ మాట్లాడకపోవడం వల్లే వారేం కోరుకుంటున్నారో నాయకులకి తెలియడం లేదంటూ ఆయన వ్యాఖ్యానించారు. జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు తన పరిధిలోని ఎమ్మెల్యేల్లో నెలకొకసారి సమావేశం కావాలని ఆయన సూచించారు. కార్యకర్తలకు నాయకులకి మధ్య జోనల్ కోఆర్డినేటర్లు సమన్వయకర్తలుగా పనిచేయాలని ఆయన చెప్పారు. కార్యకర్తల సమస్యలను నాయకుల దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిష్కరించేటువంటి బాధ్యత తీసుకోవాలని సూచించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో టీడీపీ కార్యకర్తలపై పెట్టినటువంటి అక్రమ కేసులపై సమీక్ష నిర్వహిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అక్రమ కేసులకు చట్టపరంగా ముగింపు వచ్చేలా చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి పార్టీ పదవులను డిసెంబర్ నాటికి భర్తీ చేస్తామంటూ ఆయన తెలియజేశారు. అన్ని జిల్లాల్లో పార్లమెంటరీ పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశించారు. నియోజకవర్గ మండల స్థాయిలో పార్టీ ఆఫీసుల నిర్మాణం పూర్తి చేయాలని కోఆర్డినేటర్లకి లోకేష్ గారు చెప్పారు. పది రోజుల్లో పార్టీ కేడర్కు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన సూచించారు.